ప్రపంచ ఆరోగ్య దినోత్సవం నేడు ఏప్రిల్ 7. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ నిర్వహించే ఒక అత్యంత ముఖ్యమైన రోజు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని ప్రత్యేకంగా ఆరోగ్యం పైన శ్రద్ధ పెట్టినటువంటి వ్యవస్థ అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్, ప్రపంచ ఆరోగ్య సంస్థ. 1948లో ఈ ఆర్గనైజేషన్ స్థాపించబడింది. 1950 నుండి ప్రతి ఏప్రిల్ 27వ తేదీన ప్రపంచ ఆరోగ్య దినోత్సవంగా జరుపుకుంటున్నారు. ఆరోగ్యం గురించి అవగాహన పెంచడం, ఆరోగ్య సమస్యలపై దృష్టి కేంద్రీకరించడం దీని ప్రధాన లక్ష్యం. ప్రతి సంవత్సరం ఒక ప్రత్యేక థీమ్ను ఎంచుకుంటారు. ఆ థీమ్ ఆధారంగా ఆరోగ్యంపై ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఒక ప్రత్యేక థీమ్ను ఎంచుకుంటారు. ప్రతి సంవత్సరం ఒక ప్రత్యేక థీమ్ను ఎంచుకుంటారు. ఆ థీమ్ ఆధారంగా ఆరోగ్యంపై ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తారు. ప్రపంచ ప్రజలందరికీ ఆరోగ్య సేవలు అందుబాటులోకి తీసుకురావాలనే సంకల్పంతో 2024 సంవత్సరం theme "My Health My Right", నా ఆరోగ్యం నా హక్కు. ఈ థీమ్ ద్వారా ఆరోగ్య సంరక్షణ ప్రతి ఒక్కరి హక్కు అనే సందేశాన్ని ప్రపంచానికి అందిస్తున్నారు. ముఖ్య ఉద్దేశాలు: ఆరోగ్య చైతన్యం పెంచడం, ఆరోగ్య సేవలు అందుబాటులోకి తేవడం, వ్యాధులను నియంత్రించడం, మంచి జీవనశైలిని ప్రోత్సహించడం. ఇది విద్యా సంస్థలు, ఆసుపత్రులు, ప్రభుత్వ స్వచ్ఛంద సంస్థలు పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించే రోజు. Happy health day. అందరికీ ఆరోగ్య దినోత్సవ శుభాకాంక్షలు.